అందరికీ నమస్కారము. నేను నేల్టూరు మాజీ సర్పంచ్ను. ఇక్కడ క్లబ్లో మెంబర్షిప్ తీసుకుని నేను దగ్గర దగ్గర ఒక ఇరవై ఏళ్ళు అట్లా అయింటుంది. ఇప్పటి వరకు కూడా నేను ఆడిన ఆట క్లబ్లో ఓన్లీ పేకాటే కాకుండా షటిల్ ఆడినాము, ఈడ క్యారమ్ బోర్డు ఆడినాము, అన్ని రకాల యాక్టివిటీస్ ఉంటాయి. కానీ వీళ్ళు ఏదో బైలా ప్రకారమే ఆడుతున్నారు కానీ ఎప్పుడు కూడా ఎక్కువ ఆడరు. బైలా ప్రకారం ఆడకపోతే పక్కన పోలీసు వాళ్ళు డబ్బులు పట్టుకొని ఆ మంగతేళ్ళు పట్టుకోవాల్సిన అవసరం ఏముంది? ఈయన్ని వచ్చి పట్టుకోవచ్చు కదా. బైలా ప్రకారం తప్పనిసరి, బైలాలో ఏ పద్ధతి ఉందో ఆ పద్ధతి ప్రకారమే ఆడతారు. ఇక్కడ కూడా ఎవరికంటే అక్కడ మెంబర్షిప్ ఇవ్వడం కానీ అట్లాంటివి ఏవి చేయరు. ఇక్కడ ఎవరైనా మెంబర్షిప్ తీసుకోవాలంటే వాళ్ళ కమిటీలో పెట్టి ఆ కమిటీ ప్రకారమే మెంబర్షిప్ కూడా ఇస్తున్నారు. ఈరోజు ఏదో ఆ క్లబ్లో ఇట్లా చేసినారు, ఈ క్లబ్లో ఇట్లా చేసినారు, యాభై వేలు ఆడుతున్నారు, అరవై వేలు ఆడుతున్నారు. నువ్వు ఒక్కసారి వచ్చి చూడు, నువ్వు ఎంత ఆడుతున్నారు అనేది ఒకసారి గమనించు బంగారెడ్డి అన్న. నేను నేను కూడా మీలాంటివన్నీ, కానీ మీరు ఈ క్లబ్బుల మీద మాట్లాడడం తప్పు. అక్కడ కూడా ఏదో ఒక మాట మాట్లాడారు, సుందరాచార్ల క్లబ్బు మీ అనుచరునిది, ఒక అనుచరునిది కాదు అది, అది ఒక సంస్థ అది. మేమందరం ఈసీ మెంబర్లు, అక్కడ కూడా నేను ఈసీ మెంబర్ని. మీరు అక్కడ అనుచరుడు ఓపెన్ చేస్తున్నాడు అన్నాడు. అనుచరుడు ఓపెన్ చేసేది కాదు. ఇక్కడ ఈ జార్జ్ క్లబ్లో కొంతవరకు సోర్సెస్ అంటే బయట కొన్ని రూములు అవన్నీ ఉండడం వల్ల ఈ ఐదేళ్ళు కూడా యాక్టివిటీస్ జరిపేదానికి ఒక ఇన్కమ్ ఉండింది. అక్కడ సుందరాచార్ల క్లబ్లో యాక్టివిటీస్ జరపలేక రెండేళ్ళు జరిపి యాక్టివిటీస్ మన స్విమ్మింగ్ పూల్ అయితేనేమి, టెన్నిస్ అయితేనేమి ఏవైనా జరపలేక మూసేసి పాడుపడిపోయింది. ఈ రోజు కూడా మేము ఇది తెరిచిన తర్వాత అక్కడ కూడా ఈసీ మెంబర్లు మొత్తం అందరూ కూర్చొని ఒక కమిటీ మెంబర్లుగా అందరం కూర్చొని దాన్ని కూడా ముందు మనం యాక్టివిటీస్ మొదలు పెట్టిన తర్వాతనే మనకు సోర్స్ వచ్చేదానికి ఈ బైలా ప్రకారము ఉన్న ఈ పేకాట కానీ ఇంకొకటి కానీ బైలా ప్రకారము వచ్చిన యాక్టివిటీస్లో అది ఒక భాగం. ఎందుకంటే ఈ యాక్టివిటీస్లో అది ఉంటేనే ఈ ఉండబడిన పనిచేసే కూలీలకు కానీ ఇక్కడ ఉన్న ఉద్యోగస్తులు కొంతమంది ఉన్న వాళ్ళకి కానీ జీతాలు ఇవ్వాలంటే ఆ యాక్టివిటీస్ ఉంటే దానిపైన వచ్చిన పది రూపాయలు ఇరవై రూపాయలు వచ్చిన దానిపైన వాళ్ళకి ఏదైనా యాక్టివిటీస్ చేస్తారు. కానీ నువ్వు అనవసరంగా నీకేదో ఆ వరదరాజులరెడ్డి వరదరాజులరెడ్డి అనేవాడు జూదం పెట్టమని ఏ రోజు కూడా మాట్లాడేవాడు కాదు, అలాంటి చెప్తే కూడా వినేవాడు కాదు. వరదరాజులరెడ్డి గురించి ఈ క్లబ్బుకు పెట్టడం తప్పు. మిగతా ఏదైనా నువ్వు ఇప్పుడు ఇసుక పెట్టుకుంటున్నావు ఇంకోటి మాట్లాడుతున్నా ఏదైనా మాట్లాడు, దానికైతే తప్పు లేదన్నా. ఈ జూదం గురించి అయితే ఆ వరదరాజులరెడ్డి అనే అన్న ఆ పెద్దనాయన పొర్రపాటును కూడా జూదం ఆడుతున్నాడంటే కూడా వానితో సరిగా మాట్లాడను కూడా మాట్లాడు, మందు తాగేవాడంటే కూడా సరిగా మాట్లాడు. నువ్వు అట్లా టైం పట్టుకొని ఈడ కమిషన్ పెట్టు, ఈడ కమిషన్ పెట్టుకోవడానికి ఏమన్నా ఇది ఏమన్నా ప్రైవేట్గా నడుపుతాడా ఏమన్నా? ఇది ఇది ప్రతి సంవత్సరము క్లబ్బు లేకపోయినా ఐదేళ్ళు మూసినా కానీ ప్రతి సంవత్సరము ఎలక్షన్ జరిగింది. ఎలక్షన్ జరిగిన తర్వాత కమిటీ మెంబర్లు వస్తున్నారు. ఇది కౌన్సిలర్ ఈడ ఉండే దాంట్లో కౌన్సిలింగ్ కౌన్సిల్ ఎట్లా జరగాలనో అదే పద్ధతిలో జరుగుతుంది. ఈ ఐదేళ్ళు ఖర్చులకు డబ్బులు లేకనే మామూలుగా జనరల్ బాడీ మీటింగ్ అప్పుడు ఒక డిన్నర్ కూడా పెడతారు. ఆ డిన్నర్ కూడా డబ్బులు లేక ఇక్కడ డిన్నర్ కూడా పెట్టలేదు. అంతేగాని ఏదో ఎక్కువ ఆదాయాలు వచ్చి ఇది చేసుకుంటుంది అనేది ఏం కాదన్నా. ఈ క్లబ్ గురించి ఇప్పుడు ఏదో మాట్లాడినావు, యాభై వేలు ఆడుతున్నారో నీకు ఎవడు చెప్పినాడో వాని ఇక్కడికి తొడకచ్చే. ఊరికి అనవసరంగా మాట్లాడొద్దన్నా. ఈ క్లబ్ గురించి మాట్లాడకండి. మీరు మీరు మాట్లాడుకుండేది ఏం మాట్లాడుకుంటారో చెప్పండి. అసలు ఈ క్లబ్ ఉండడం వల్ల ఈ పది రోజుల్లోనే చాలా మంది ముసలోళ్ళు ఇటు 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 వణుకుండే వాళ్ళు కూడా బాగా స్టిఫ్ గా ఉండారన్నా. నీకు అది తెలియదు. మానసికంగా ఊరికే ఒక్కడు ఒంటరిగా కూర్చుంటే ఎంత ఇబ్బందులు ఉంటాయో, ఇక్కడికి వచ్చి పది మందిలో యాక్టివిటీస్ లో అతను ఒక ఎంజాయ్ చేస్తే దానికి వచ్చిన ఎంటర్టైన్మెంట్ వేరు, దానికి వచ్చే కథ వేరన్నా. మీరు ఎప్పుడు కూడా పొరపాటున కూడా క్లబ్ గురించి మాట్లాడకండి. మీరు ఏం మాట్లాడుతున్నారో మేము ఏదానికైనా మీకు సపోర్టే, ఎవరన్నా మాట్లాడే వాళ్ళకు కూడా మేము సపోర్టే. కానీ క్లబ్బుల గురించి మాట్లాడే దాంట్లో అయితే మేము మీకు వ్యతిరేకమే. ఎందుకంటే ఇది తప్పు. దీంట్లో ఎవరన్నా యాభై వేలు ఆడతా అంటారు, నువ్వు ఎవరో చూపించు, నిరూపించు, ఇప్పుడే బీగాలేస్తాం. గవర్నమెంట్ పాలసీ ప్రకారమే నాలుగేళ్ళు ముయ్యమంటే కూడా ఏ రోజు కూడా తెరవలే. ఎందుకంటే అది గవర్నమెంట్ పాలసీ పెట్టింది. గవర్నమెంట్కు మనము వ్యతిరేకం పోకూడదు. ఆ గవర్నమెంట్కు వ్యతిరేకం పోకూడదని ఇంతవరకు ఆపినారు. మరి ఈ రోజు కడప జిల్లాలో ఉండే ఆఫీసర్లు ఇక్కడే ఉన్నారు, అందరికీ సంబంధించిన ఎస్పీ గారు ఇక్కడే. మరి కడపలో ఆడుతున్నారు, పులివెందుల్లో ఆడుతున్నారు, ఇంకా ఎక్కడైనా ఆడుతున్నారు. ఇప్పుడు అంతకుముందు లేదు. ఇప్పుడు ఈ గవర్నమెంట్ మారిన తర్వాత గుంటూరులో ఆడుతున్నారు, కర్నూలులో ఆడుతున్నారు, నంద్యాలలో ఆడుతున్నారు, ఎక్కడ కూడా ఆడుతున్నారు. రికగ్నేషన్ క్లబ్లలో ఎక్కడైనా ఆడుతున్నారన్నా. మీరేదో ఇది ఒకటే కొత్తగా ఆడుతున్నారు, ఇదేమి ఇందులో గుర్తుపెట్టుకుని లక్షల లక్షల లెక్కలు తీసుకొని ఆడించుకోవడం కాదన్నా. ఇది ఇది ఓన్లీ క్లబ్ మెయింటెనెన్స్ కోసము ఈ యాక్టివిటీస్ ఉంటాయి. ఇది బైలా ప్రకారమే. అది కూడా ఈ బైలాలో ఈ ఆట లేదు అంటే దీన్ని ఇప్పుడైనా క్లోజ్ చేసేదానికి మేము సమ్మతే.